హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇది పదిహేడో తారీఖు నాటి వీడియో అండి. శ్రీజ లెవెన్త్ యానివర్సరీ అయితే ద్రావిడ యూనివర్సిటీలో జరుగుతోంది కుప్పంలో. అక్కడికంతా బయలుదేరాము.
శ్రీజ మహిళలు, శ్రీజ యజమానులు, నాతో పాటు ఉన్న వాళ్ళందరూ లక్ష్మీదేవక్క, అక్క, ఇంకా తుమ్సీ నుంచి వచ్చారు ఇద్దరు సిస్టర్స్. అందరూ అయితే తుమ్సీ రోడ్లో బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. బస్ అంటే
డైరీ వాళ్ళే బస్ పెట్టారండి. నేనైతే ఇక్కడ మా అక్క ఉంటుందనేసి వచ్చేసాను. ఇంకంతా శాంతిపురం బస్ స్టాండ్లో కూడా ఉండారు. అంతలో అయితే సుబ్బు అన్న ఇంకా మా సూపర్వైజర్ సార్లు కూడా అక్కడికి వచ్చారు. రామకుప్పంలో బయలుదేరింది బస్సు అనేసి కాసేపు అయితే వెయిట్ చేశామండి. అంతలో ఇంకా ఒక సిస్టర్ వచ్చేసింది, తనది కూడా తుమ్సీ అన్నమాట. వస్తూ వస్తూ ఫ్లవర్స్ అయితే తీసుకుని వచ్చిందండి, అందరికీ అయితే ఇస్తోంది. అంతలో మనం ఎక్కాల్సిన బస్ అయితే వచ్చేసిందండి. బస్ నిండగా అయితే జనాలు ఉన్నారు. అంటే మా తోటి శ్రీజ మహిళలు మాత్రమే.
మా
కోసం లాస్ట్ లో నాలుగు సీట్లు అయితే ఉన్నాయండి. మేమైతే ఎక్కేసాము. మా ముందు కూడా ఇంకా కడపల్లిలో ఏడో మైల్లో అంతా ఎక్కారు మా శ్రీజ మహిళలు. పక్కనున్న సిస్టర్ the Ramakuppam అండి. మొన్న రామకుప్పం బిఎంసి ఓపెనింగ్ అప్పుడైతే పరిచయం అయింది, తను కూడా వచ్చింది. ఇంకింతలో ద్రావిడ యూనివర్సిటీ కాడికైతే బస్ వచ్చేసింది. అందరూ బస్ అయితే దిగుతున్నారండి అందరూ. నేనైతే ఫస్ట్ టైం ద్రావిడ యూనివర్సిటీ అన్న ఉన్న ప్లేస్కి వెళ్ళటము. వెళ్ళినా కూడా యూనివర్సిటీ మొత్తం అయితే నేను చూడలేదండి, ఒక ఆడిటోరియం తప్పితే. ఇంకా ఆడిటోరియం ముందైతే బస్సు ఆగింది. అక్కడైతే అందరూ ఫోన్ నెంబర్లు మన మన ఊరు ఇలా అయితే ఇచ్చేసి మన అడ్రస్ ఇచ్చేసి సంతకం పెట్టేసి అయితే మనం ముందుకెళ్ళాలి.
అయితే
ఇలా ముందు ఒక సెక్షన్ అయితే ఉంది. అక్కడైతే అందరూ మన ఫోన్ నెంబరు ప్లస్ సంతకం పెట్టేసి అయితే ముందుకెళ్ళాము. ఎందుకు అంటే ఐడెంటిటీ కార్డులు, కార్డులతో పాటు గిఫ్ట్లు ప్రజెంట్ చేశారండి. అవి కూడా ఇక్కడే ఇస్తున్నారు. అక్కడైతే అందరికీ ఒకే చోట ఇయ్యలేము అనేసి అయితే మంచిగా ప్లాన్ చేశారు శ్రీజ టీం అంతా.
శ్రీజ
యానివర్సరీకి ఫస్ట్ టైం వెళ్ళడం అండి నేను. నిజంగా అద్భుతంగా సెటప్ చేశారు. ఇంకా ఇలా గ్రూపులు గ్రూపులుగా ఫామ్ చేసి ఒక్కొక్క గ్రూప్కి ఫస్ట్ సైన్ చేసేసి ఫోన్ నెంబర్ ఇచ్చేసి అక్కడ పోయి గిఫ్ట్ అయితే తీసుకొని ఒక ఫోటో తీసుకొని ఐడెంటిటీ కార్డ్ తీసుకొని మనమైతే ఆడిటోరియంలోకి వెళ్ళిపోవాలి. ఇలా చాలా చక్కగా క్రమపద్ధతిలో అయితే ప్లాన్ చేశారు ఈ శ్రీజ యానివర్సరీని. ఎంత కష్టపడ్డారో కానీ ఎవరెవరు కష్టపడ్డారో నాకు తెలియదు కానీ మంచిగా ప్లాన్ చేశారు వాళ్ళంతా, సూపర్ అంతే. ఇంకా వెళ్తానే లెవెన్త్ యానివర్సరీని మంచి welcome board అయితే ఉంటుందండి. ఇంకాస్త ముందుకెళ్తే ఫ్లవర్స్తో స్వాగతం చెప్తోంది ఇక్కడున్న సిస్టర్ అయితే. ప్రతి ఒక్కరికి ఇలా ఒక రోజా పువ్వు ఇచ్చి welcome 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 అని ఈ సెటప్ అయితే అదిరిపోయింది. ఇంకాస్త ముందుకెళ్ళగానే మనకైతే టీ బిస్కెట్ ఇస్తారండి.
ఇంకా
ఇంకా వెళ్ళే దారిలో శ్రీజ ప్రేమలు అయితే ఎక్కువ ఉన్నాయండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. నేను అవన్నీ కవర్ చేయలేకపోయాను. నేనైతే వీడియో తీసుకునే వేరే మనిషి ఉంటే బాగుండు నిన్ను అని అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత అయితే అర్థమైంది. చాలా బాగా అయితే సెటప్ చేశారండి.
మా టైం ఏంటో కానీ అక్కడికి వెళ్ళేసరికి టీ కప్పులు లేవు, అందుకే టీ బిస్కెట్ అయితే వదిలేసుకున్నాము.
అంటే
టీ లేకుండా కాదండి, టీ ఉంది, కప్స్ అయిపోయినాయి, తీసుకొస్తామన్నారు. వద్దులే అనేసి అయితే నేను వచ్చేసాను అనమాట ఆడిటోరియంలోకి. చాలా బాగా డెకరేట్ చేశారండి. ఎన్ని రోజులుగా చేశారో ఏంటో కానీ చూడండి, లెవెన్త్ యానివర్సరీని ఎంత బాగా పెట్టారు.
మనకంటే
మనకంటే ముందొచ్చిన వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారండి. అంటే తమిళనాడు, కర్ణాటక, మన ఆంధ్ర ఈ మూడు రాష్ట్రాల నుంచి వచ్చారన్నమాట. శ్రీజ యజమానులు అంటే మేమేనండి. నేను కూడా ఒక యజమానినే శ్రీజాలో. శ్రీజ యానివర్సరీ ప్రతి ఇయరు అయితే తిరుపతిలో జరిగేది. ఫస్ట్ టైం మన కుప్పంలో జరిగింది. నాకైతే చాలా సంతోషం అనిపించింది. కుప్పంలో జరగడానికి ముఖ్య కారణం కుప్పంలో ఎక్కువ పాలు సరఫరా చేస్తుంది శ్రీజ డైరీకి, అందుకే ఇక్కడ పెట్టారు అని అయితే చెప్పారండి అక్కడికి వచ్చిన పెద్దలు. మేం వెళ్ళేసరికి ముందుగా వచ్చిన శ్రీజ మహిళలందరూ కూడా కూర్చునేశారండి. ఆడిటోరియం అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా అతిథులు రావడమే ఆలస్యం.
వేం
వేదికను చాలా చక్కగా అలంకరించారు. ఇంకా అతిరథ మహాశయులందరూ వచ్చే టైం అయితే ఆసన్నమైంది.
ఇరవై
ఇరవై ఏడు మంది సభ్యులతో ప్రారంభమైన శ్రీజ ఈ రోజు లక్షకు పైగా సభ్యత్వం తీసుకున్న శ్రీజ యజమానులున్నారంటే ఎంత హర్షం వ్యక్తం చేయాల్సిన విషయం అండి. నిజంగా పది సంవత్సరాల జర్నీ, అందులో నేను ఏడు సంవత్సరాల జర్నీ చేశాను.
శ్రీజ
శ్రీజాతో నా అనుబంధం, ఒక్క రూపాయి లాభం వచ్చినా మనదే, నష్టపోయినా మనమే. నాణ్యమైన పాలు అందిస్తే మంచి
లాభాలైతే పొందొచ్చు అని తెలుసుకున్నాను. ఇప్పుడైతే శ్రీజ పెద్దలందరూ అయితే వచ్చేసారండి. మేం వెళ్ళి కూడా ఎక్కువ టైం అయితే వెయిట్ చేయలేదు, వెంటనే అయితే వచ్చేసారు. వచ్చిన కాసేపటికి యాంకరింగ్ అయితే మొదలు పెట్టారు ఇద్దరు సిస్టర్స్, ఒకరు ఇంగ్లీష్లో ఒకరు తెలుగులో. ఎందుకంటే కర్ణాటక నుంచి వచ్చారు, తమిళనాడు నుంచి వచ్చారు, అందుకోసమైతే తెలుగు రాని వాళ్ళు కూడా ఉంటారు కదా అనేసి ఇంగ్లీష్లో ఒకరు తెలుగులో యాంకరింగ్ మొదలు పెట్టారు. పెద్దలందరినీ వేదిక పైనకు ఆహ్వానించారు. పెద్దలందరూ వేదికను అలంకరించారు. తర్వాత అయితే దీపాన్ని వెలిగించారు మా శ్రీదేవి మేడం, అక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా కలిసి. తర్వాత అయితే వేదికను పెద్దలందరూ అలంకరించి ఒక్కొక్కరుగా వాళ్లకు శ్రీజాతో ఉన్న అనుబంధం, ఎలా పది సంవత్సరాలు గడిచాయి, ఇలా వాళ్ళ ఎక్స్పీరియన్స్ మొత్తం అయితే మనతో షేర్ చేసుకున్నారు. మునుముందు మన శ్రీజ డైరీని ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానంలో ఉంచాలి అనే ధ్యేయంగా పనిచేయాలి, మా మహిళలందరూ సహకరించాలనేసి అయితే చెప్పారు. మన భారతదేశంలోనే మొట్టమొదటి అతిపెద్ద మహిళా మిల్క్ ప్రొడ్యూసర్ కంపెనీగా మన శ్రీజ ముందంజలో ఉంది. మునుముందు ఇంకా ముందంజలో ఉన్నార ఉండాలని తెలిపారు.
ఇంకా ఫంక్షన్
స్టార్ట్ అయ్యే ముందు మన శ్రీజ మహిళలతో పాటు మన వచ్చిన పెద్దలందరూ కూడా ఇలా ప్రార్థన అయితే చేశారు. చాలా బాగుండింది. ఆ మ్యూజిక్ అలాగే పెడితే కాపీ రైటింగ్ పడుతుంది కాబట్టి మ్యూజిక్ పెట్టలేదండి. చాలా బాగుండింది. ఏ మంచి పని చేసినా మన అన్ని విఘ్నాలు తొలగే వినాయక స్వామి పూజతో మొదలు పెడతాం కదండి.
అలాగే మంచి వినాయక స్వామి దండకంతో ప్రార్థన అయితే ముగించుకొని అక్కడ వచ్చిన పెద్దలని సత్కరించుకొని
మన శ్రీదేవి మేడం అయితే సత్కరిస్తోందండి. తర్వాత అయితే వాళ్ళ స్పీచ్ మొదలు పెట్టారు. ఒక్కొక్కరుగా అందరూ స్పీచ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ కనిపిస్తున్నది నెలకి పాల బిల్లు లక్షకు పైగా తీసుకుంటున్న శ్రీజా మహిళలండి. వాళ్ళకైతే గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. అలాగే బోనస్ రిలీజ్ చేశారు.
అర్హులైన ప్రతి ఒక్క శ్రీజా మహిళకి బోనస్ అయితే పడుతుంది. దాదాపుగా యాభై వేలకు పై చిలుకుగా అయితే శ్రీజా మహిళలైతే శ్రీజా మహిళలు అర్హులయ్యారు అనేసి అయితే తెలియజేశారు.
దీనితో పాటు పరిమితిని బట్టి మన ఆవులు హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలని పోషక విలువలు ఉండేటువంటి హెల్త్ కిట్ని అయితే ప్రజెంట్ చేశారు. కొంతమందికి అంటే ఎక్కువ పాలు పోసిన వాళ్ళకి ఇలా వెయ్యి ఐదు వందల రూపాయల గిఫ్ట్ బాక్సు, ఇంకొంచెం తక్కువ పోసిన వాళ్ళకి ఇంకొంచెం తక్కువలో అలా అయితే ప్రజెంట్ చేశారండి. దాంతోపాటు జొన్నలు కూడా ఇచ్చారు. ఇలా అన్నిటికీ అర్హులైన ప్రతి ఒక్క మహిళని గుర్తించి ఇలా ప్రజెంట్ చేయడం అనేది చాలా మంచి విషయం. అందులో నాకు కూడా thousand five hundred rupees health kit అయితే ఇచ్చారండి. దాన్ని వీడియో తీసుకోలేదు నేను, అది విషయము.
మన శ్రీజ మహిళల్లో ఇంజనీరింగ్ చేసే ఒక వ్యక్తికి ఏమాత్రం తీసిపోకుండా వాళ్ళ శాలరీకి ధీటుగా అయితే పాల బిల్లు తీసుకుంటున్న మహిళలు చాలామంది ఉన్నారు. వాళ్ళనంతా గుర్తించి వాళ్ళకైతే ఒక జ్ఞాపికను ఇవ్వడం అనేది చాలా మంచి విషయము. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ విషయం అయితే.
ఇలా ఇన్ని కేటగిరీలుగా గ్యాదర్ చేయడం అనేది కూడా చాలా చాలా అద్భుతమైన విషయము. అంటే లక్ష రూపాయలు పాల బిల్లు తీసుకుంటున్న వాళ్ళెవరు, వాళ్ళని ఒక సెక్షన్గా డివైడ్ చేసి వాళ్ళకి అవార్డు ప్రజెంట్ చేయడం అనేది, ఇంకా ఇన్ ఇంత లీటర్ ఇన్ని లీటర్లు పాలేస్తున్నారు, వీళ్ళు ఏ హెల్త్ కిట్కి అర్హులు అనేసి వాళ్ళని డివైడ్ చేసి వాళ్ళకి అలాంటి హెల్త్ కిట్ ఇవ్వటము అన్నీను. అంటే తక్కువ పాలు పోసారు ఎక్కువ పాలు పోసారని కాదండి, ప్రతి ఒక్కరికి ఒక హెల్త్ కిట్ అయితే ఇస్తున్నారు ఆవులకి, అంటే ఆవుల్లో పోషక విలువలు పెంచుకోవడానికి. ఇదే కాకుండా మా ఆడవాళ్ళు శ్రీజా మహిళలందరూ స్ట్రాంగ్గా ఉండాలన్న ఉద్దేశంతో జైకా సహాయ సహకారాలతో మదర్ డైరీ నేతృత్వంలో శ్రీజా మహిళలందరికీ హార్లిక్స్ బాటిల్, దాంతోపాటు వాటర్ బాటిల్ అయితే ప్రజెంట్ చేశారండి. ఇంకా మీటింగ్ అంతా అయిపోయింది. చాలా చక్కటి విషయాలు, మంచి విషయాలు, మనం ఎన్నో నేర్చుకోవాల్సిన విషయాలు, తెలియని విషయాలు తెలియజేశారు పెద్దలందరూ కూడా. దాన్ని ఫాలో కమ్మని, ఫాలో అవుతామని మేము మాట మాటిచ్చాము. ఇది ఇలా ఉంటే ఇంకా అన్నీ అయింది, ఇంకేం కావాలి, భోజనం అయితే కావాలండి.
ఇంకా ఫుడ్ సెక్షన్కి అయితే వదిలారండి. దాన్ని కూడా ఒక క్రమ పద్ధతిలో వదిలారు. ఎలా అంటే ముందున్న మూడు లైన్లు ముందుగా వెళ్ళి తినేయండి, తర్వాత తర్వాత పంపిస్తామని చాలా చక్కగా అయితే పంపించారు. ఇంకా ఇక్కడ వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ అయితే రెడీ చేశారండి. ఫుడ్ అయితే చాలా అద్భుతంగా ఉంది, బఫే సిస్టము. ఇంకంతా మన ఆడవాళ్ళే. ఇంకా శ్రీజ టీం అయితే ఉంది. శ్రీజ టీం నాకు తెలిసి చాలా కష్టపడిందండి. ఈ టీం అంతా కూడా రెండు మూడు రోజులుగా కుప్పం ద్రావిడ యూనివర్సిటీని చక్కగా అలంకరించింది, ఆడిటోరియంని. ఇక్కడున్న సారు బాక్రాపేట ఏసీఓ సార్ అండి. మన వీడియోస్ చూస్తారంట, చాలా బాగా చేశారు అని చెప్పారు. చాలా బాగా చేస్తారమ్మా మీరు అని చాలా సంతోషం అనిపించిందండి. ఇంకా ఫుడ్ సెక్షన్ దగ్గరికి నేను వెళ్ళిపోయానండి. నేనైతే నాన్ వెజ్ ప్రియురాల్ని, అందుకే నాన్ వెజ్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చాను. Mutton biryani, chicken gravy, chapati, chicken kebab, kaju pakoda, దాంతోపాటు ఎగ్గు, స్వీటు, వైట్ రైస్, రసం, వీటన్నింటితో పాటు కిల్లి, దాంతోపాటు ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారండి. అలాగే వెజ్ వాళ్ళకి కూడా మంచి ఫుడ్డే పెట్టారు. ఫైనల్గా మనం ఇచ్చిన గిఫ్ట్లన్నీ అక్కడే పెట్టేసి వచ్చామండి. ఎందుకంటే మీటింగ్లో పట్టుకొని ఉండేది ఎందుకు, ఇక్కడే పెట్టేసి పోండి అన్నారు. తర్వాత అయితే వచ్చేటప్పుడు అందరికీ ఇలా గిఫ్ట్లు ప్రజెంట్ చేసి పంపించారు.
ఈ బ్యాగ్లో ఏమున్నాయంటే ఒక ఉమెన్ హార్లిక్స్, అంటే మేం బలంగా ఆరోగ్యంగా ఉండటానికి జైకా వాళ్ళైతే దీన్ని అంటే హార్లిక్స్ని ప్రజెంట్ చేశారు శ్రీజ మహిళలందరికీను. దాంతోపాటు ఒక మిల్టన్ వాటర్ బాటిల్, ఒక కీ చైన్ అండి, అంటే శ్రీజ లోగో ఉండేలాగా అక్కడ వెళ్ళిన ప్రతి ఒక్క శ్రీజ మహిళకు అయితే అందజేశారు. ఇంకా ఫైనల్గా నేను మన వీడియో కోసం అయితే ఇంకా వీడియో తీసుకుంటున్నాను. ఇంతటితో శ్రీజ లెవెన్త్ యానివర్సరీ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా బస్ దగ్గరకైతే వెళ్తున్నాము. మాకు ముందే కూడా బస్ దగ్గరకు వెళ్ళిపోయారండి చాలామంది. మేమే కాస్త లేటుగా అయితే వెళ్ళాము. మేమే కాకుండా ఇంకా తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా వచ్చారు కదా, అందరూ కూడా వెళ్ళిపోయారు. ఇంక రెండు బస్సులు మాత్రమే మిగిలాయి. ఫైనల్గా ఎక్కి కూర్చున్నాం. వేడి ఉడుకైతే దంచేస్తా ఉంది. ఫైనల్గా స్వీట్ బీడా ఇచ్చారండి. దాన్ని అయితే ఆస్వాదిస్తూ ఇంకా మా ప్రయాణం అయితే రిటర్న్ అయితే అయింది. ఇంకా బస్సులో మాకు నచ్చిన పాటలను అయితే పెట్టుకొని బాగా హ్యాపీగా <laughs> ఎంజాయ్ చేస్తూ వచ్చాము. ఈ జర్నీ అయితే మర్చిపోలేంది మాకు, నిజమండి, చాలా బాగా జరిగింది. మా శ్రీజ యజమానులందరూ మంచి జోరు మీద ఉండారు, హుషారుగా ఉండారు. చూడండి ఎంత హ్యాపీగా ఉండారు. ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.